ఇది జ్వరం తీవ్రతను బట్టి వచ్చేటువంటి ఒక రకమైనటువంటి జ్వరం. జ్వరం కొన్ని గంటలు తీవ్రంగా ఉండి కొంతసేపటికి నార్మల్గా ఉంటుందన్నమాట. ఇలా కొన్ని గంటలు జ్వరం రావటం, తగ్గటం, మళ్ళీ పెరగటం, ఇది ముఖ్యంగా ఇన్ఫెక్షన్ డిసీజెస్ వల్ల వస్తూ ఉంటాయి. అయితే ఇలాంటి ఉదాహరణకు చెప్పుకోవాలనుకుంటే మలేరియా, ట్యూబర్క్యులోసిస్, సెప్సిన్ ఇట్లాంటివి అన్నమాట. అయితే ఈ మలేరియా జ్వరం మూడు రకాలుగా వస్తుంది. ఒకటి క్వాటియన్ జ్వరం, ఇది ఇరవై నాలుగు గంటలకు ఒకసారి ప్లాస్మోడియం నోల్స్ వల్ల వస్తుందన్నమాట. రెండు టెర్షియన్ ఫీవర్, ఇది నలభై ఎనిమిది గంటలకు ఒకసారి ప్లాస్మోడియం వైవాక్స్ మరియు ప్లాస్మోడియం ఓవెల్ నుంచి వస్తుంది. మూడోది వచ్చేటప్పటికే క్వార్టన్ ఫీవర్, ఇది నలభై ఎనిమిది గంటలకు ఒకసారి ప్లాస్మోడియం వైవాక్స్ మరియు ప్లాస్మోడియం ఓవెల్ నుంచే వస్తుంది. అయితే క్వార్టన్ ఫీవర్ ఇది డెబ్బై రెండు గంటలకు ఒకసారి ప్లాస్మోడియం మలేరియా నుంచి వస్తుందన్నమాట. అంతేకాకుండా local infections, urinary tract infections, colons వల్ల, ఇటు ఇన్ఫెక్షన్స్ వల్ల రాళ్ళు, ట్యూమర్స్ ఇట్లాంటి ఫారిన్ బాడీస్ అడ్డుపడినప్పుడు ఈ జ్వరాలు వస్తాయి. వీటినే ఇంటర్మీడియట్ ఫీవర్స్ అని చెప్పి అంటారు. కొంతమంది పెద్దల్లో శ్వాసకోశ వ్యాధుల్లో urinary infections, stress, dengue, auto immunization diseases, thyroid వ్యాధుల్లో పిల్లల దంతాలు వచ్చేటప్పుడు ఇంటర్మీడియట్ గ్రేడ్ ఫీవర్ వస్తుందన్నమాట. కొన్ని వైరల్ ఫీవర్స్లో కూడా థర్టీ డిగ్రీస్ సెల్సియస్ లేదా నైంటీ డిగ్రీస్ ఫారెన్ హీట్స్ ఉండి వన్ నాట్ ఎయిట్ ఫీవర్ వరకు వస్తూ ఉంటుంది. ఇది వైరస్ యొక్క రకాన్ని బట్టి జ్వరం వస్తూ ఉంటుంది. పిల్లల్లో జనరల్గా వచ్చేటువంటి జలుబు, ఫ్లూ జ్వరం, గ్యాస్ట్రో ఎంట్రైటిస్, చెవి, గొంతు, చర్మ వ్యాధుల్లో కూడా జ్వరం వస్తుందండి. దీన్నే అన్ అండ్ ఆఫ్ జ్వరం అని చెప్పి కూడా అంటారు. అంటే ఇది పయోజెనెటిక్ ఇన్ఫెక్షన్స్, లింఫోమా, సైటిసేమియా బెరీలియా అనేటువంటి ఇన్ఫెక్షన్స్తో కూడి కనిపిస్తుంది. కొందరిలో అయితే ఏ కారణం లేకుండానే కూడా జ్వరం వస్తుంది. అంటే ఇన్ఫెక్షన్ శరీరం అంతటా లేదా ఏదైనా ఒక భాగానికి పరిమితమైతే దాన్ని ఫోకల్ ఇంటర్మీడియట్ ఫీవర్, రెండోది వచ్చేటప్పటికే లోకల్ ఇంటర్మీడియట్ ఫీవర్, దీంట్లోనే లో grade, high grade intermediate fevers ఉంటాయి. అంటే ఇన్ఫెక్షన్ కారణాన్ని బట్టి infectious intermediate fever, non infectious intermediate ఫీవర్గా నిర్ధారించవచ్చు. అయితే దీని వ్యాధి లక్షణాలకు వచ్చేటప్పటికే కారణాన్ని బట్టి ఇన్ఫెక్షన్ తీవ్రత తెలియాలి. అయితే ఆ వ్యాధి ఎవరిలో ఎప్పుడు వచ్చింది, ఎంతో వస్తుందా లేదా అని చెప్పేసి అని ఉన్నాయన్నమాట. ఇది ఒకరి నుంచి ఒకరికి సంక్రమించేటువంటిది కాదు. ఈ చలి, జ్వరం, చెమటలు పట్టడం, కండరాల నొప్పులు, నిస్సత్తువుగా ఉండటం, వికారంగా వాంతులు వచ్చినట్టు ఉండటం, తలనొప్పి, జాయింట్ పెయిన్స్, గొంతు నొప్పి, వాపు, చెవిలో చీము కారటం వంటి లక్షణాలు కూడా ఈ వ్యాధి లక్షణాలుగా మనం తెలుసుకోవచ్చు. అయితే వ్యాధి నిర్ధారణ మనం ఎలా చేస్తామంటే రక్త పరీక్షలు చేసినప్పుడు ఫ్లూ యూరిన్ పరీక్షలు, కల్చరల్ టెస్టులు, స్కానింగు, ఎక్స్రేల ద్వారా కూడా ఈ వ్యాధిని నివారి తెలుసుకోవచ్చు. అయితే దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు వచ్చేటప్పటికే కారణాన్ని బట్టి, రక్తాన్ని బట్టి చికిత్స అందించాల్సి ఉంటుంది. దీనికి ముఖ్యంగా విశ్రాంతి అవసరం.
ఇన్ఫెక్షన్ తీవ్రతను బట్టి వ్యాప్తిని అరికట్టడం, ఇతరుల వ్యాధికి వ్యాపించకుండా చేసుకోవచ్చు. అయితే దీన్ని సులభంగా జీర్ణమయ్యే పోషకాహారాన్ని ఎక్కువగా తీసుకోవాలి. అంటే లైట్ ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి. తర్వాత యాంటీబాడీస్, పారాసెటమాల్ మాత్రమే ఖచ్చితంగా వాడుకోవాలి. జ్వరం రెండు మూడు రోజులైనా తగ్గుతూ వస్తూ ఉంటే మాత్రం వెంటనే వైద్య పరీక్షలు చేయించి వ్యాధి నిర్ధారణ చేయించాల్సి ఉంటుందన్నమాట. లక్షణాన్ని బట్టి, జ్వరం ప్యాటర్న్ బట్టి మలేరియా జ్వరం అయితే క్లోరోక్విన్ మాత్రలు ఇరవై ఒక్క రోజులు, ట్యూబర్కులోసిస్ యాంటీ టీబీ మందులను కూడా ఆరు నుంచి తొమ్మిది నెలలు వాడుకోవాల్సి ఉంటుంది. అంటే ఎక్కువగా ఈ ఇన్ఫెక్షన్ వైరల్ ఇన్ఫెక్షన్ అనమాట. ఇది యాంటీవైరల్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్తో ఐదు నుంచి ఏడు రోజులు యాంటీబయాటిక్ మందుల్ని వాడితే మంచిది. అంటే రోగి త్వరగా కోలుకోవటానికి సప్లిమెంటరీ విటమిన్ సి, బితో పాటు జింక్, ఫోలిక్ యాసిడ్లు వాడితే మంచిది. ఎక్కువగా ఫ్లూయిడ్స్ ఆహారం తీసుకుంటే మంచిది. ఇంకా అర్థమైంది అనుకుంటాను. ఈ ఇంటర్మిటెంట్ ఫీవర్ అంటే ఏంటి, ఎన్ని రకాలు ఉంటుంది, దాని తీవ్రతను బట్టి ఎలాంటి మందులు వాడుకోవాలి, వ్యాధి లక్షణాలు ఏంటి, అది ఎటువంటి ఇన్ఫెక్షన్స్కి బేస్ చేసుకొని మనకి జ్వరం వస్తుంది అనేటువంటిది తెలుసుకొని మనం ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇది ఎక్కువగా నెమ్ముకు సంబంధించినటువంటిది, ప్లస్ చెస్ట్లో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ బట్టి, లేదు ఈ మనకి ఎక్కువగా జలుబు, జ్వరం, చెమటలు ఇట్లాంటివి పట్టడం, కండరాల నొప్పులు, నిస్సత్తుగా ఉండటం, తలనొప్పి, జాయింట్ పెయిన్స్, ఇలాంటి గొంతు చెవిలో చీము కారటం, ఇలాంటి వాటి అన్నిటికీ దీన్ని ఇంటర్మిటెంట్ ఫీవర్గా మనం లెక్కించాల్సి ఉంటుందన్నమాట. ఇవి లోకల్ లోకల్ అయినా లేకపోతే ఫోకల్ అయినా సరే, లో గ్రేడ్, హై గ్రేడ్ ఏ ఇంటర్మిటెంట్ ఫీవర్ అయినా సరే అది కేవలం మన బాడీలో ఉన్నటువంటి ఒక ఆర్గానిక్ కానీ లేకపోతే బాడీ మొత్తం టోటల్ ఇన్ఫెక్షన్ బట్టి మాత్రమే వస్తుందన్నమాట. తెలుసుకున్నారుగా ఫ్రెండ్స్ ఇంటర్మిటెంట్ ఫీవర్ అంటే ఏంటో, మరి ఇటు ఎలా సంభవిస్తుంది ఏంటి అనేటువంటిది జాగ్రత్తలు వహించి మన ఆరోగ్యాన్ని ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ ఉండండి. ఎప్పటికప్పుడు కొత్త కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తున్నాం. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్న వాళ్ళు.